కేసీఆర్ తనయురాలు, తెలంగాణ బిడ్డ, తెలుగు తేజం, మాజీ ఎంపీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత జనంబాట కార్యక్రమంలో భాగంగా ఖమ్మం పర్యటన ఖరారైంది. తెలంగాణ రాజకీయాల్లో మళ్లీ కొత్త కదలికలు. ఉద్యమ నాయకురాలు కల్వకుంట్ల కవిత రెండో ఇన్నింగ్స్ మొదలుపెట్టారనే సంకేతాలు. జనరల్ బోగీలో ప్రజల మధ్య ప్రయాణం చేస్తూ మధిర చేరుకున్న కవితక్కకు విశేష స్వాగతం. 2 రోజుల పాటు జాగృతి జనంబాట పేరుతో ఖమ్మం జిల్లా పర్యటన. ఈ పర్యటన కేవలం ప్రజాయాత్రేనా, లేకపోతే కొత్త రాజకీయ అధ్యాయానికి నాంది వేశారా? వివరాలు మా స్పెషల్ రిపోర్ట్లో చూద్దాం. హైదరాబాద్ నుంచి నేరుగా శాతవాహన ఎక్స్ప్రెస్లో జనరల్ బోగిలోనే ప్రయాణం చేస్తూ ఖమ్మం జిల్లా మధిర చేరుకున్నారు కవితక్క. ఆమెలో ప్రజలతో కలిసిపోయే తీరు ఎప్పటిలానే స్పష్టంగా కనిపించింది. రైల్వే స్టేషన్లో కార్యకర్తలు, అభిమానులు భారీ ఎత్తున ఆమెకు స్వాగతం పలికారు. జనంబాట యాత్ర ఎలా ప్రారంభమైంది అనే విషయానికి వస్తే, మర్యాదలు కనీసం లేకుండా కేవలం జనం, సమస్యలు, పరిష్కారాలు అనే సారాంశంతో జాగృతి జనంబాట పేరుతో ఖమ్మం జిల్లా పర్యటన మొదలైంది. ఈ యాత్రలో మేధావులతో ప్రత్యేక సమాలోచనలు, గ్రామాల్లో రాత్రి బస, మహిళలు, రైతులు, డైలీ లేబర్ల సమస్యలపై చర్చలు, యువతతో ఇంటరాక్షన్ అన్నీ కార్యక్రమంలో భాగమయ్యాయి. రాజకీయ సందేశమా ఇది? కేవలం సామాజిక యాత్రే మాత్రమేనా, లేక రాజకీయ పునరాగమనా? ఇదే ప్రశ్న ఇప్పుడు రాష్ట్రవ్యాప్తంగా చర్చనీయాంశం. ఎందుకంటే ఇది కవితక్క ఏడాదిలో నాలుగవసారి ఖమ్మం రాక. ఈ పర్యటనలో కనిపిస్తున్న రాజకీయ ఉత్సాహం, ప్రజల్లో ఉన్న ఆసక్తి, కవిత వ్యాఖ్యల్లో వినిపిస్తున్న ధైర్యం అన్నీ విశ్లేషకులకు ఒకే సందేశమిస్తున్నాయి. కవిత తిరిగి పెద్దెత్తున రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. జయలలిత మోడల్ అని విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. చీరకట్టు, మహిళలతో నడక, ప్రజల్లో కలిసిపోవటం, పాత ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వంపై స్పష్టమైన విమర్శలు. ఈ పర్యటన తీరు మాజీ తమిళనాడు సీఎం జయలలిత రాజకీయ శైలిని గుర్తు చేస్తోందని అనేక మంది విశ్లేషకులు వ్యాఖ్యానిస్తున్నారు. కవితక్కకు ముందున్న సవాళ్లు. కవిత ఎదుర్కొన్న విమర్శలు చిన్నవి కావు. నిజామాబాద్ ఓటమి, ఎమ్మెల్సీ పదవిపై వచ్చిన విమర్శలు, పార్టీ అంతర్గత అసంతృప్తి, సోషల్ మీడియాలో నిరంతరంగా నెగిటివ్ క్యాంపెయినింగ్లు, అన్నింటినీ ఆమె ఓర్చుకుంటూ ముందుకు సాగుతున్న విధానం ఈ యాత్రకు క్యారెక్టర్ జోడిస్తోంది.
చదరంగంలో పావులు పడిపోవడం ఓటమి కాదు, చివరి వరకు పోరాడితేనే గెలుపు. అదే ఫార్ములాతో కవిత రాజకీయాల్లో రెండో ఇన్నింగ్స్ మొదలుపెట్టారు. ఈ వ్యాఖ్య ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. కవిత ఎక్కడికి వెళ్ళినా మహిళలే ముందుంటున్నారు. యువత సెల్ఫీలు అడుగుతున్నారు. బహుళ ప్రజలు ఆమెకు చెప్పే సమస్యలు రికార్డ్ చేసి వెంటనే ఫాలోఅప్ చేసే జాగృతి బృందం ఏర్పడుతోంది. ఇది ఏం చెప్తోందంటే, కవిత రాజకీయ భవిష్యత్తు కొత్త దారిలో సాగుతోంది. ఇంతవరకు కవితక్క జనం బాట ఖమ్మం వైపు కార్యక్రమానికి సంబంధించి ఖమ్మం పర్యటనపై మా ఖమ్మం ప్రతినిధి వాసు రిపోర్ట్. ఈ యాత్ర తర్వాత కవిత తీసుకునే నిర్ణయం తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్ అవ్వడం ఖాయం. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. Stay tuned Spoorthi India News. ఇది సామాన్యుడి చేతులు వస్త్రం.
బాట కార్యక్రమంలో భాగంగా ప్రతి జిల్లాలో 2 రోజులుండి ఆయా జిల్లాల్లో ఉండేటటువంటి అనేకమైన పెండింగ్ సమస్యలను, ప్రజా సమస్యలను తెలుసుకోవడం, వాటిని ప్రభుత్వాల యొక్క దృష్టికి తీసుకురావడం, చాలా చోట్ల రాష్ట్ర ప్రభుత్వాలు, కొన్ని చోట్ల కేంద్ర ప్రభుత్వాలు ఇట్లాంటి అనేకమైన పెండింగ్ అంశాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. మరి ఆ సమస్యల్ని ప్రభుత్వాల దృష్టికి తీసుకొచ్చి తద్వారా వాటిని పరిష్కరించడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఖమ్మం జిల్లాకి ఈరోజు రావడం జరిగింది. మరి ఈరోజు మొదలు ఖమ్మం జిల్లాలో మధిరలో నైట్ స్టే ఉంటా ఉన్నాం. రేపొద్దున మధిర నియోజకవర్గంలో ఉన్నటువంటి మా దృష్టికి వచ్చినటువంటి ప్రజా సమస్యల్ని చూసుకుంటూ అన్ని నియోజకవర్గాలుగా 5 నియోజకవర్గాలు ఖమ్మంలో ఉన్నవి అన్ని కవర్ చేసుకుంటూ తర్వాత ఎల్లుండి సాయంత్రానికి మళ్ళీ హైదరాబాద్ తిరిగి చేరుకుంటాం. సో జాగృతి జనం బాటలో భాగంగా వచ్చిన మా దృష్టికి వచ్చిన ప్రజా సమస్యలన్నీ కూడా మేము ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్తున్నాం. వాటిని కంటిన్యూస్గా మళ్ళీ స్థానికంగా ఉండేటటువంటి మా నాయకులందరూ కూడా ఫాలో అప్ చేసుకొని ఆ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు కూడా ప్రజల మధ్యలోనే పనిచేస్తాం. ఆ దారిలోనే మేము జాగృతి సంస్థను కూడా పటిష్టం చేసుకుంటూ బలోపేతం చేసుకుంటూ ముందుకు సాగుతాం. మరి ఖమ్మం అంటేనే తొలి మలి ఉద్యమాలకు పెట్టింది పేరు. ఆనాడు ఫస్ట్ టైం 1969లో ఖమ్మంలో ఇక్కడ నుంచే ఉద్యమం ప్రారంభమైంది. తర్వాత కేసీఆర్ గారి దీక్ష అప్పుడు కూడా కేసీఆర్ గారిని ఖమ్మం తీసుకొస్తే మరి అసలు మొత్తానికే వీగిపోతుంది ఉద్యమం అనుకున్నారు.
దేవుడు దేవుడు తెలంగాణ దేవుడు
దాని నుంచి ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడి ఖమ్మం జిల్లా తొలి మలి దశ ఉద్యమాల్లో కూడా ప్రత్యేక పాత్ర పోషించింది. కాబట్టి మళ్ళీ ఒకసారి ఖమ్మం జిల్లా ప్రజలకు ఆ తెలంగాణ స్ఫూర్తితోని ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ ఖమ్మం జిల్లా అభివృద్ధిలో తెలంగాణ జాగృతి మా వంతు పాత్రను మేము పోషిస్తామని తెలియజేస్తున్నాం. Thank you. జై తెలంగాణ.
జై.
కూడా ఖమ్మంలో ఉంటాం. అన్ని నియోజకవర్గాలు ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటివి. ఆ నియోజకవర్గాల్లో అనేక సమస్యలు మాకు అర్జీల రూపంలో, వాట్సాప్ల రూపంలో, సోషల్ మీడియాలో చెప్తా ఉన్నారు చాలా మంది. మరి ఆయా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాటిని పరిష్కరించడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. దాంట్లో భాగంగా జాగృతి నాయకులు, కార్యకర్తలందరం కూడా జనం బాట పట్టడం జరిగింది. మరి జనం బాట కార్యక్రమం తమ తమ సమస్యలు మా దృష్టికి తీసుకురావాల్సిందిగా ప్రజల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా ఆ సమస్యల మీద పోట్లాడడం, రాజీ లేకుండా పోరాటం చేయడం అనేది జాగృతికి అలవాటు కాబట్టి మేము ఏ ఏ జిల్లాలో అయితే కవర్ చేస్తూ వచ్చామో ఆయా జిల్లాలలో మేము లేవనెత్తిన సమస్యల మీద తక్షణమే అధికారుల నుంచి, ప్రభుత్వం నుంచి స్పందన రావడం అనేది ప్రజాస్వామ్యంలో ఒక మంచి పరిణామం. నిన్న మేము నల్గొండకి వెళ్ళాము. అక్కడ నక్కలగండి ప్రాజెక్ట్కి వెళ్ళి ఖచ్చితంగా కలెక్టర్ గారు రావాలి, ఆ తండాకి భూ నిర్వాసితులు ఇబ్బంది పడుతున్నారని చెప్తే నిన్న కలెక్టర్ గారు అక్కడికి వచ్చారు. మిర్యాలగూడలో అక్కడ రైస్ మిల్లర్స్ డిమాండ్స్ చెప్పాము, దానికి ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. నిజామాబాద్ నుంచి మొదలు పెడితే ప్రతి జిల్లాలో మేము కేవలం ప్రజలకు నిజంగా ఆన్ the ground ఉన్న సమస్యలు లేవనెత్తుతా ఉన్నాం కాబట్టి అవి కూడా ప్రభుత్వం పరిష్కరించడానికి ముందుకు వస్తుంది. సో ఈ జనం బాట కార్యక్రమం only issue is people's issue, అంతకు మించి ఇంకో ఎజెండా లేదు. Thank you. జై తెలంగాణ. ఏం పేరు? హాయ్ నాన్న. హాయ్. Thank you.
అంత క్లారిటీ సెకండ్ రా.
అందరు వచ్చారా మన వాళ్ళు? ఓకేనా? Thank you. జై తెలంగాణ.
జై తెలంగాణ.
Thank you. జై జాగృతి.
బయట ఉన్నారు.
అంతేనా?
ప్రెస్ క్లబ్ ఎవరు వాళ్ళు వెళ్ళిపోయారు? ఉన్నారు ఉన్నారు బయట ఉన్నారు. సార్ రమ్మని రాదండి. ఆ. జీవీ అన్నని వాళ్ళు రమ్మని ఒకసారి పంపుతారు.
Thank you, thank you అన్న. Issue is people's issue, అంతకు మించి ఇంకో ఎజెండా లేదు. Thank you. జై తెలంగాణ. జై జాగృతి.
సరే, నువ్వు పోయిరా, 100 200 ఏదో ఒకటి చేద్దాం. కానీ పోయిరా. ఆ పొద్దున ఇంటికి పోయి తెలుసు బండి. పొద్దున ఇంటికి పోయి.
కొనసాగిస్తాం.